Nammika Ruchi chanalకి స్వాగతం అండి. స్టోర్ బియ్యంతో రవ్వ రెడీ చేసుకుని కప్పు రవ్వ వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక పక్కకు తీసుకుని బాండి పెట్టి బాండీలో ఆయిల్ వేసుకుని అందులో ఆవాలు వేసుకోవాలి. వేరుశనగ గింజలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తాలింపు గింజలు వేసుకోవాలండి. శనగపప్పు మినపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వీటితో వెయిట్ లాస్ అవుతారండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. క్యారెట్ ఉప్మా అండి. క్యారెట్ ఉప్మాతో వెయిట్ లాస్ అవుతారు. ఒక కప్పు క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. అలాగే చిన్ని బంగాళదుంప చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకుని ఫ్రై అయ్యాక అందులో హాఫ్ కప్పు రవ్వకి కప్పున్నర వాటర్ పోసుకోవాలండి.
ఉన్నట్టుంటుంది ఆ ఇల్లాలు.
ఒక వంతుకు 3 వంతులు. మరిగేటప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇలా రవ్వ ఫ్రై చేసుకున్న రవ్వలో కొద్దిగా ఆయిల్ పోసి కలిపేయాలి. కలిపేసి మరిగే వాటర్లో వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలండి. క్యారెట్ ఉప్మా పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి, చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, మీలో కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ప్లేట్లో సర్వ్ చేసేసుకోవాలి. అద్దరిపోతుందండి ఉప్మా.